SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు, అధికార పక్షాలు ఇవన్నీ కూడా జనరల్గా మనం అన్ని రాష్ట్రాలను చూసేది అధికార పక్షం మీద ప్రతిపక్షం, ప్రతిపక్షాన్ని మీద అధికార పక్షం సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు విమర్శలు చేసుకుంటుంటే వాళ్ళు చేసినటువంటిది, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేయనటువంటివి ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి జనరల్గా రాజకీయ నాయకులు చేస్తూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా మనం గనక మొదటి నుంచి చూస్తే ఆల్మోస్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి అయిన తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారికి మాత్రము ఇతర పక్షాల్లో ప్రతిపక్షాల్లో ఉండేటువంటి తన మిత్రులు కానివ్వండి, వారందరూ కూడా ఒకవేళ కనుక ఆయన వైపుకి లెఫ్ట్లోనో రైట్లోనో నుంచుని సరిగా నడిపించలేనప్పుడు పచ్చపత్రికలు కూడా ముందుకు వస్తూ రావటం మనం చూసాం. చంద్రబాబు గారు ఎవరితోటైనా పొత్తు పెట్టుకుంటే వారిని పైకి లేపటం, జాకీలు ఎత్తటం, లేదా ఆ రాజకీయ పార్టీ పొత్తు పెట్టుకోవటమే అసలు చాలా అవసరం అన్నట్టుగా మాట్లాడటం. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ రాజకీయ పక్షంతో విభేదించి బయటకు వస్తేనో అప్పుడు దాని మీద బురద జల్లటం అనేటువంటిది ఈ పచ్చపత్రికలు ముఖ్యంగా బాగా చేయటం అనేటువంటిది మనం దరిదాపుగా ఈ పది సంవత్సరాల్లో బాగా చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు విభజన జరిగిన తర్వాతన ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ఉన్నటువంటి వాటిని పూర్తి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజునటువంటి రెండు జాతీయ పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ అండ్ బీజేపీ కలిపి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ఉత్తరం ఇచ్చారు అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజున విభజన చట్టంలో కొన్ని అంశాలను చేర్చడం అనేటువంటిది జరిగింది. దాని మీదట్న ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారు, ఆయన పవన్ కళ్యాణ్ గారు కలిసి వెళ్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పత్రికలన్నీ కానివ్వండి, మీడియా కానివ్వండి, లేకపోతే కొంతమంది మేధావులు కానివ్వండి, వీళ్ళందరూ కూడాను ఇది చాలా అవసరం, విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలని తీర్చాలి అని చెప్పనంటే తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవాలి, బాబు మోడీ జోడీ, బాబు మోడీ జోడీ, వారిద్దరూ అక్కడ కేంద్రంలో మోడీ గారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బాబు గారు గెలిస్తే మాత్రమే మనకి విభజన చట్టంలో ఉన్నవన్నీ కూడాను అమలవుతాయి అని చెప్పనని ప్రజలకి బాగా ప్రచారం చేసి చూపించారు. అంతేకాకుండా ఇంక కొంత ముందుకు పోయి మన పవన్ కళ్యాణ్ గారి వారు నన్ను ప్రశ్నించండి, ఇందులో ఉన్నటువంటి రుణమాఫీ దగ్గర నుంచి ప్రత్యేక తరగతి హోదా, పోలవరం ఇవన్నీ కూడా తప్పనిసరిగా జరగాలి అని చెప్పనంటే వీరిద్దరూ గెలవాలి అని చెప్పనని మాట్లాడటం జరిగింది. సరే, కారణాలు ఏమైనప్పటికీ కూడా ఒక జస్ట్ ఐదు లక్షల ఓట్ల తేడాతోటి జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికమైనటువంటి ఈవెన్ ప్రతిపక్షంలో కూడా మంచి అరవై ఏడు సీట్లు వచ్చినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేశారు. అక్కడ నరేంద్ర మోడీ గారు పదవి స్వీకారం చేశారు. చేసిన తర్వాతన రాజధాని ఇనాగ్రేషన్కి ఆయన వచ్చారు. తర్వాతన పోలవరం ఈయనకి ఇస్తే తీసుకున్నారు, అన్నీ జరిగినాయి. అయితే ఈరోజు ముఖ్యంగా మాట్లాడుతున్నది ఆంధ్రప్రదేశ్లో మళ్ళా భారతీయ జనతా పార్టీతోటి చంద్రబాబు గారు వెళ్తారా లేదా, వెళ్ళితే ఎట్లా మాట్లాడాలి, వెళ్ళకపోతే ఎట్లా ప్రజలకి తీసుకెళ్ళాలనే దాంట్లో ఇవాళ మనం కొన్ని పచ్చపత్రికల్లో వస్తున్న చూస్తున్నాం. అయితే ఇవాళ అంటే ఫిబ్రవరి రెండవ తారీఖు ఇరవై ఇరవై నాలుగు మళ్ళా ఈనాడు వారు చాలా పెద్ద హెడ్డింగే పెట్టేశారు. ఆమె నిర్మలా సీతారామన్ గారు రాసినటువంటి ఒక బడ్జెట్, మధ్యంతర బడ్జెట్, దాని మీదట్న ఆయన బ్రహ్మాండమైనటువంటి నాడు రంకెలు నేడు సలాములు అనుకుంటూ ఒక బ్యానర్ హెడ్డింగ్ పెట్టి మొట్టమొదటి పేజీలోనే ఈ వార్త రాశారు. ఈ వార్త చూసిన తర్వాతన, మొత్తం చదివిన తర్వాతన అసలు రాజకీయ నాయకులకి ఉండాల్సినటువంటి అన్ని వేషాలు కూడా మరి ఈనాడు రామోజీరావు గారు ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లా. ఆయన డైరెక్ట్గా ఇప్పుడు కలిసి తిరిగి రాజకీయ పార్టీ పెట్టే పరిస్థితి లేదా, అందుకని అసలు పార్టీల కంటే కూడా తన మీడియా ద్వారానే బాగా చేయొచ్చా అని అనిపించింది. ఎందుకంటే ప్రజలని మనం తప్పనిసరిగా వార్త ఇవ్వటంలో తప్పులేదు, కానీ వారికి కావాల్సినటువంటిది వాళ్ళ మస్తిష్కంలో వచ్చేటువంటి దాన్ని రాసి ప్రజల మీద రుద్దటము అనేటువంటిది ఇన్నేళ్ళు చేస్తున్నారు. కానీ ఇంక ఇప్పుడు కుదరదని తెలిసినప్పటికీ అదే పని చేయటం ఎంతవరకు సబబు అనేది కూడా మనం చూడాలి. అదే ఇవాళ వార్తలోకి వెళ్తా. నాడు రంకెలు నేడు సలాములు, విభజన హామీలపై కేంద్రాన్ని నిలదీసే ధైర్యం లేని సీఎం జగన్, రాష్ట్రానికి పదే పదే మొండి చెయ్యి చూపుతున్న కేంద్ర ప్రభుత్వం, తాజా బడ్జెట్లోనూ అదే పరిస్థితి అని చెప్పని చెప్పారు. సరే, ఇదేంటి మనం ఈ విభజన చట్టంలో కేంద్రం మొండి చేయి చూపుతోంది అన్నారు కదా అని చెప్పని చూస్తే, మోసం, పదే పదే మోసం, ఐదు కోట్ల ఆంధ్రుల్ని పదేళ్లుగా కేంద్రం మోసం చేస్తూనే ఉంది. కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రతిసారి ఈసారైనా విభజన హామీలపై సానుకూల ప్రకటన వస్తుందేమో నని ఆశపడటం, తీరా బడ్జెట్ చూశాక ఉసూరుమనడం రాష్ట్ర ప్రజలకు అలవాటుగా మారిపోయింది. విభజన జరిగి దాదాపు పదేళ్లైపోయింది. కేంద్రంలో రెండో దఫా ఎన్డీఏ ప్రభుత్వం గురువు గడువు త్వరలో ముగియనుంది. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన విభజన హామీలు మాత్రం ఒట్టి మాటలుగానే మిగిలిపోయాయి. తాజా బడ్జెట్లోనూ విభజన హామీల విషయంలో కేంద్రం రాష్ట్రానికి మొండి చెయ్యి చూపింది. కానీ కేంద్ర ప్రభుత్వానికి అడుగులు మడుగులెత్తడమే అలవాటుగా మారిన జగన్ ప్రభుత్వం ఎప్పటిలానే కిమ్మనడం లేదు. ఎందుకు అన్యాయం చేస్తున్నారని కేంద్రాన్ని నిలదీసే దమ్ము ధైర్యం ముఖ్యమంత్రిలో ఏ కోశాన లేవు అనుకుంటా ఇట్లా ముందుకెళ్ళింది ఈ వార్త అంతా. ఆశ్చర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా నరేంద్ర మోడీ గారి యొక్క విజన్ సూపరు, నా విజన్ కూడా సూపరు అని చెప్పనని ఒక రిపబ్లికన్ టీవీ దాంట్లో చెప్పారు. మరి వీరు వచ్చేసరికల్లానేమన్నా కేంద్ర హామీలు ఇవ్వలేదు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిలదీయట్లేదు అని చెప్పని అడుగుతారు. ఎంత దారుణమైనటువంటి మోసపూరితమైన ఇది మోసం మోసం అంటే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఎన్నికలు వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు మొదటిది చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి వెళ్ళారు. ఆ రోజున ప్రత్యేక తరగతి హోదా అవసరం లేదు, ప్యాకేజ్ ఇవ్వండి, ప్యాకేజీ తీసుకుంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇది సంజీవన ప్రత్యేక తరగతి హోదా, ఉత్తరాఖండ్ ఏమన్నా డెవలప్ అయిందా, ప్రత్యేక తరగతి హోదా గురించి కనుక మాట్లాడితే జైళ్లలో పెడతాను, విద్యార్థులను కూడా వదిలిపెట్టను అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అంతకంటే ఆ రోజున ఉన్నటువంటి శాసనసభలో ప్రత్యేక తరగతి హోదా బదులు ప్యాకేజీ ఇస్తే ఆయన అరుణ్ జైట్లీ గారికి వారికి అందరికీ కూడా సన్మానాలు, వారందరికీ కూడా నా బ్రహ్మాండమైనటువంటి శాసనసభలోనే స్వాగతమైనటువంటి అభినందనలు తెలియచేసిన చంద్రబాబు గారి గురించి ఈ వార్తలో ఎక్కడా కూడా మనకు కనిపించట్లేదు. అంటే ఈ రాష్ట్ర విభజన జరిగాక మొదటి ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలోనే వచ్చినట్టు, అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి మొదటిసారిగా అయ్యి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయనట్టుగా మాట్లాడుతున్నారు. వీరు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు ఆ రోజున ప్రత్యేక తరగతి హోదా గురించి మాట్లాడకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రతిపక్షంలో ఉండి తప్పనిసరిగా ప్రత్యేక తరగతి హోదా ప్యాకేజీకి కనుక సరిపోతే ఇక ముందు ముందు తరాలకి ఇబ్బంది అవుతుందని ప్రతిపక్షంలో కూర్చుని దీక్షలు చేసి పార్లమెంట్లో కూడా గొడవలు చేసి పార్లమెంట్లో కూడా ఈ ప్రత్యేక తరగతి హోదా గురించి మాట్లాడి మొత్తం మీద ప్రత్యేక తరగతి హోదా అనేటువంటి దాన్ని లైవ్లో అంటే ఉంచి ఇవాటికి కూడా ప్రత్యేక తరగతి హోదా గురించి మనం అడిగేటువంటి అవకాశాన్ని కలగజేస్తే ఆయన కిమ్మనటం లేదు అని చెప్పని మాట్లాడతాడు మన రా రామోజీరావు గారు ఈనాడు మీడియా పేపర్లో. ఇవాళ మనందరం దీన్ని జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఈ మాట అంటే ఇది మొత్తం ప్రత్యేక తరగతి హోదా గురించి ఆయన రాసినటువంటి మూడో పేజీలో ప్రత్యేక హోదాకు పాతరా, ఆంధ్రప్రదేశ్కు ఐదేళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ రాజ్యసభలో ఇచ్చిన హామీకి విజయవంతంగా పాతరేశారు. పద్నాలుగో ఆర్థిక సంఘం సిఫార్సులను సాకుగా చూపి ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వడం సాధ్యం కాదని, అప్పటికే ఉన్న రాష్ట్రాలకు పొడిగించబోమని మోదీ ప్రభుత్వం అప్పట్లో ప్రకటించింది. కొన్నాళ్ల తర్వాత అప్పటికే ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలకు పొడిగించింది. ఏపీకి మాత్రం మొండి చెయ్యి చూపింది. కేంద్రం మొడలు వంచి మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తానని ఎన్నికల ముందు డబ్బా కొట్టిన జగన్ ఈ ఐదేళ్లలో కేంద్రానికి ఒక్క కేంద్రాన్ని ఒక్కసారి నిలదీయలేరు నిలదీయలేదు. మనం ఇది ఒక్కసారి చూసి ఇప్పటికైనా కూడా ఈ పచ్చ మీడియా రాస్తున్నటువంటి వాటిల్ని మనం జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రత్యేక తరగతి హోదా అనేటువంటిది ముగించి ముగిసిపోయినటువంటి అధ్యాయము అని భారతీయ జనతా పార్టీ చెప్తుంది. ఆ పక్కన పురంధరేశ్వరి గారు కూడా అదే చెప్తున్నారు. ఆమె కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజ్ అడిగారు, మేము ఇచ్చాము, అది ముగిసిపోయిన అధ్యాయము అని ఆమెను చెప్తుంటే, మనం మీ వీరు మాత్రము ఇవాళ రోజున మరి ఆ రోజు పా ఎందుకు ప్యాకేజీ తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు ధర్మ పోరాట దీక్షలను యూటర్న్ తీసుకున్నాడు, అసలు ఆయన యూటర్న్ తీసుకోవటానికి కారకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించాల్సింది పోయి ఈ రోజు వరకు కూడా ప్రత్యేక తరగతి హోదా అనేది మనం మాట్లాడి ఇప్పటికైనా ఏ కేంద్రంలో రేపు ఏ ప్రభుత్వం వచ్చినా మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి పరిస్థితులలో అటు పక్కన భారతీయ జనతా పార్టీని కేంద్ర ప్రభుత్వాన్ని తిడుతూ ఆ పార్టీ యొక్క దయాదాక్షిణ్యాలతో రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటం, మోడీ గారి గురించి మాట్లాడటం అంటే అక్కడ కేంద్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం అనేటువంటిది బహుశా రేపు భారతీయ జనతా పార్టీ విడిగా వెళితే అందువలన ఇప్పటి నుంచే వాళ్ళ మీద బురద జల్లటమా, లేకపోయేటట్లయితే చంద్రబాబు నాయుడు గారిని రక్షించుకోవాలి కాబట్టి మళ్ళా ప్రత్యేక తరగతి హోదా విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలను చంద్రబాబు నాయుడు గారు నాలుగు సంవత్సరాల పాటు అటు ఇటుగా మూడు సంవత్సరాలు రెండు వేల పదిహేను పద్నాలుగు నుంచి నా పద్దెనిమిది వరకు కలిసే ఉన్నారు బీజేపీతోటి. కాబట్టి ఆ రోజు పద్దెనిమిది వరకు చంద్రబాబు చేసినటువంటి ఫెయిల్యూర్స్, వైఫల్యాల్ని ప్రజల్లోకి రానివ్వకుండా ప్రజలకు గుర్తుకు రాకుండా చేయటమా ఈ ఈనాడు వారిది అనేటువంటిది ప్రజలు చూడాలి. అందుకనే పచ్చ పత్రికల్ని చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. మనం line to line between the lines చదవాలి అంటారు. అట్లా జాగ్రత్తగా మనం చదవాలి. ప్రత్యేక తరగతి హోదా అనేది అటకెక్కించి దానికి పాతర వేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని రామోజీరావు గారికి తెలుసు. తెలిసినా ఆయన పేరు ఇప్పుడు ఎన్నికల ముందు వస్తే ఆ పార్టీ ఇప్పటికే ఆల్మోస్ట్ వెంటిలేటర్ మీద ఉంది కాబట్టి మళ్ళా మార్చురీకి వెళ్ళిపోతుందేమో అనే ఉద్దేశంతో ఈ రకంగా కాపాడాలనుకునేటువంటి ఈ రకమైనటువంటి వార్తలు వడ్డీ వండించటం అనేటువంటిది వన్ మంచి పద్ధతి కాదు. ప్రజలని మీరు ఎన్ని రోజుల పాటు మోసం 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 చేయలేరు. ప్రజలకి తెలుసు ప్రత్యేక తరగతి హోదాని. అందువల్ల వార్తలు చదివేటప్పుడు పచ్చ పత్రికలవి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని ప్రజలు అనుకుంటున్నదే కొంత మీ ముందు కూడా నేను ఈరోజు తీసుకురావటం జరిగింది.